నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. మాధవీలత ఎక్కుపెట్టిన బాణం ఎవరి వైపు? మాధవీలత బీజేపీ ఎక్కుపెట్టిన బాణం అయితే ఆమె ఎక్కుపెట్టిన బాణం ఎవరి వైపు అన్నది ఒక ప్రశ్న. దీని గురించి మాట్లాడదాము. అయితే దీనికంటే ముందు చిన్న సూచన. చాలామంది మిత్రులు నా ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా చాలామంది చూస్తున్నారు, సంతోషం. కానీ అందరికీ మనం ఏంటంటే PuliKannu WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చినప్పుడు లైక్ చేయండి. దీనివల్ల ఎక్కువ మంది మిత్రులు దీన్ని చూసే అవకాశం ఉంటుంది. ఇదే సూచన. ఇంకా విషయంలోకి వస్తున్నాను. నిన్న మాధవీలత ప్రచార శైలి మీద ఒక కేసు బుక్ అయింది. ఏమిటా కేసు అంటే, శ్రీరామనవమి రోజున ఆమె చేసినటువంటి యాత్రలో, ప్రచారంలో ఆమె ఒక అభినయ ముద్రని ప్రదర్శించింది. అదేంటంటే, విల్లు ఒక చేతిలో విల్లు పట్టుకొని, కుడి చేత బాణం పట్టుకొని బాణాన్ని సంధించి వదిలినట్టుగా ఆమె ఒక అభినయం చేసింది. అంతే. నిజంగా ఆమె చేతిలో విల్లు బాణం ఏమీ లేవు. మాధవీలత వృత్తిరీత్యా ఆమె నాట్యకారిణి. నాట్యంలో ఇలాంటి భంగిమలను ప్రదర్శించడం చాలా సహజంగా, చాలా బాగా ప్రతిభావంతంగా చేస్తారు. అయితే మాధవీలత ఇదే పని చేశారు. ఏం చేశారంటే, ఆమె బజార్లో ఉండగా ఆ బాణాన్ని ఎక్కుపెట్టి విల్లును ఒక చేత విల్లు పట్టుకొని ఇంకొక చేతిలో బాణం పెట్టి ఆకరణాంతం అంటే చెవిదాకా లాగి సంధించి వదిలినట్టుగా, అలా వదిలినట్టుగా ఆమె సూచన చేసింది. అయితే ఈ భంగిమని వెనక ఉన్నటువంటి కెమెరా ఒకటి రికార్డు చేసింది. ఆ రికార్డు చేసినటువంటి కెమెరా మాధవీలత మీద ఫోకస్ చేసి అట్లా చూపిస్తూ దాన్ని పక్కకు తిప్పేసరికి అక్కడ ఒక ప్రార్థనా మందిరం మనకు కనపడింది. సో చూసే వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే, అది ఆ బాణము ఆ మందిరం మీదకి ఎక్కుపెట్టినట్టుగా కనిపిస్తుంది. కానీ నిజానికి ఆమె ఆకాశంలోకి ఎక్కుపెట్టింది, అది కూడా నడి బజార్లోకి పోయేటట్టుగా ఎక్కుపెట్టింది. అది ఇది స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఎదురుగా ఉన్నటువంటి కెమెరా తీసినట్లయితే ఇది స్పష్టంగా కనపడేది. ఏది ఏమైతే ఏమి, ఆమె బాణం ఎక్కుపెట్టిన విషయం మీదనే కేసు నమోదైంది. ఇది ఒక వర్గం యొక్క మనోభావాలను దెబ్బ కొడుతుందని చెప్పి ఆమె చెప్పింది. అయితే ఆమె ప్రచారంలో మతద్వేషం ఉన్నదా అన్నది ఒక పెద్ద ప్రశ్న. అయితే మాధవీలత ప్రచారంలో మతద్వేషము ఆమె రానివ్వకుండా ప్రచారం చేస్తున్నారని చెప్పి ఆమె ప్రచారం చేస్తున్న వీడియోలను కానీ ఆమె ప్రచారం చేస్తున్న శైలిని కానీ చూస్తే మనకు స్పష్టంగా కనపడుతుంది. దీనికి కారణం ఏంటంటే, మాధవీలత కేవలం హిందూ ఓటర్ల మీదనే ఆమె ఆధారపడి ఉండాలని ప్రచారం చేయటంలా.
ఆమె పస్మిందా ముస్లిమ్స్ని ఆమె అడ్రస్ చేస్తున్నారు. అంటే నిరుపేద వర్గంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ గురించి ఆమె మాట్లాడుతున్నారు. వీధి వీధిలోకి వెళుతున్నారు. చాలా ముస్లిమ్స్ కుటుంబాలు ఆమెను సన్మానం చేసిన ఆమె వాళ్ళని అడుగుతున్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు. మీకు 50 సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి ఇదేనా? ఈ గల్లీలు బాగుపడవా? మీకు ఏం సౌకర్యాలు వచ్చినాయి? ఇవన్నీ కూడా ఆమె చాలా స్పష్టంగా అందరినీ అడుగుతున్నారు. కాబట్టి మాధవీలత ప్రచారంలో కేవలం హిందూ ఓట్లను టార్గెట్ చేయడం మాత్రమే కాకుండా ముస్లిం ఓట్లను కూడా ఆమె టార్గెట్ చేస్తున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తున్నది. కాబట్టి ఆమె ఇక్కడ ఈ ఎన్నికల ప్రచారంలో, హైదరాబాద్ ఎన్నికల ప్రచారంలో ఆమె ముస్లిం ఓట్లను పోగొట్టుకోవాలనే ఉద్దేశం ఆమెకు లేదు. కాబట్టి ఆమె టార్గెట్ చేసేది అసదుద్దీన్ ఓవైసీని. అసదుద్దీన్ ఓవైసీ కుటుంబము 50 సంవత్సరాలుగా అనుసరించి, 40 సంవత్సరాలుగా అనుసరించినటువంటి పద్ధతుల్ని వాళ్ళు చేసిన దానివల్ల ఏం ప్రయోజనం జరిగిందన్నది ఈ విషయాలను ఆమె బయటకు తీసుకొస్తూ ఉన్నది. దీన్ని మనం గమనించాలి. సరే, ఎన్నికల ప్రచారాల్లో విద్వేష ప్రసంగాలు, వాటి మీద కేసులు రావటం, ఇవన్నీ కూడా ప్రతి సందర్భంలో ప్రతి ఎన్నికల్లో ఎన్నో మంది నాయకుల మీద జరిగింది. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, హైదరాబాద్ లోకసభ నియోజకవర్గంలో ఇంతకు ముందు ఎప్పుడూ లేనటువంటి ఒక వాతావరణం ఇక్కడ మనకు కనిపిస్తున్నది. అదేంటంటే, ఎంఐఎం పార్టీ విషయంలో మిగతా అన్ని పార్టీలు అనుసరించే విధానం ఒకటి ఉన్నది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కానీ, తెలంగాణ వచ్చిన తర్వాత కానీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఎంఐఎం ఏ పార్టీ అధికారంలో ఉంటే దానికి అనుకూలంగానే మాట్లాడుతుంది. అట్లాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఏ ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చినా కూడా వాళ్ళు ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి సహకారాన్ని కోరుకున్నారు తప్ప వాళ్ళకి వ్యతిరేకంగా వాళ్ళు పని చేయలేదు. ఇది పరస్పర అవగాహనతో జరుగుతుంది. ఎంఐఎం పార్టీకి అధికారంలో ఉన్నటువంటి పార్టీ అండదండలు వాళ్ళకి అవసరం. అట్లాగే అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ అప్పుడు కాంగ్రెస్ దగ్గర నుంచి మొన్న మొన్న బీఆర్ఎస్ వరకు కూడా ఎంఐఎం సహకారం వాళ్ళకి అవసరం. ఇది రాజకీయంగా పరస్పరంగా ఉన్నటువంటి ఒక అవగాహన. ఈ అవగాహన కారణంగానే కాంగ్రెస్ పార్టీ కానీ, కమ్యూనిస్ట్ పార్టీలు కానీ, వాళ్ళు ఇంకే పార్టీ అయినా సరే బీజేపీని హిందుత్వ పార్టీ, మతతత్వ పార్టీ అంటుందే కానీ ఎంఐఎంని మతతత్వ పార్టీ అని కాంగ్రెస్ ఎప్పుడూ విమర్శించలేదు, విమర్శించదు కూడా. ఇప్పటికి కూడా హైదరాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఒక క్యాండిడేట్ని పెట్టలే. ఒకవేళ పెట్టినా కూడా ఒక డమ్మీ క్యాండిడేట్ని పెడతాడు. అతను ఓడిపోతామని తెలిసిన వాడే అక్కడికి వస్తాడు, ఓడిపోతాను ఏదో ఒక నాటకీయంగా చేస్తారు. ఇటీవల రాజకీయాల్లో ఒక మాట బయటకు వచ్చింది, అదేంటంటే ఫ్రెండ్లీ కాంపిటీషన్ అట. అసలు ఫ్రెండ్లీ కాంపిటీషన్ ఏంటి? చాలా చాలా విచిత్రమైనటువంటి పదం. స్నేహపూర్వక పోటీ అని దానికి అనువాదం కూడా. ఫ్రెండ్లీ కాంపిటీషన్ అనడానికి స్నేహపూర్వక పోటీ అని ఒక అనువాదం. ఈ అనువాదము అసమర్థమైందే, ఆ పేరు కూడా తప్పుడు పేరే. అసలు ఫ్రెండ్లీగా ఉంటే కాంపిటీషన్ ఎందుకు ఉంటుంది? ఇప్పుడు ఫ్రెండ్లీగా ఉండేటట్టు అయితే వాడిని సమర్థించి ఎన్నికల ప్రచారంలో వస్తాడు, పోటీ ఎందుకు చేస్తాడు? కొన్ని ఓట్లు పోతాయి కదా.
సో ఈ స్పష్టంగా ఓవైసీ కుటుంబంలో నాయకులు, ఎంఐఎం నాయకులు చేసే ప్రతి ప్రసంగంలోనూ పోలరైజ్ చేయడం మనకు కనిపిస్తుంది. నిన్న మొన్న ఓవైసీ చేసిన ప్రసంగంలోనే బీజేపీ, ఆర్ఎస్ఎస్ వీటి బారి నుంచి మిమ్మల్ని కాపాడేది ఎంఐఎం ఒకటే అని చెప్తాడు. అంటే బీజేపీని, ఆర్ఎస్ఎస్ని వాళ్ళు ఒక బూచిలాగా చూపించి, ఈ బూచి ఉంది, ఈ బూచి వల్ల మీకు చాలా నష్టం, కాబట్టి ఈ బూచి నుంచి కాపాడేది మేమే, ఎంఐఎం పార్టీ మాత్రమే కాపాడుతుంది. ఈ రకమైనటువంటి ప్రసంగాలు మనకి ఎంఐఎం పార్టీ నుంచి, ఎంఐఎం నాయకుల నుంచి మనకు బయటకు వచ్చి కనపడుతూ ఉన్నాయి. పోలరైజ్ చేయటం అన్నది వీళ్ళు చేసినది. అంటే కాంగ్రెస్ పార్టీ పరిపాలన గడచిన 50 సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి పరిపాలన, వాళ్ళు అనుసరించి వస్తూ ఉన్నటువంటి పద్ధతుల్లో బుజ్జగింపు రాజకీయాలు, తర్వాత ఓటు బ్యాంక్ రాజకీయాలు, ఇలా చేస్తూ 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 వచ్చినటువంటి కారణంగానే బీజేపీ బలపడుతూ వచ్చింది. బీజేపీ ఇంత గట్టిగా బలపడటానికి కారణం, దేశవ్యాప్తంగా పార్టీ విస్తరించడానికి కారణం, నార్త్ ఈస్ట్లో పేరు కూడా లేనటువంటి పార్టీ ఈ రోజున నార్త్ ఈస్ట్లో వ్యాపించి ఉండటానికి కారణం ఎవరు అంటే మైనారిటీ బుజ్జగింపు రాజకీయాలు పాటించి ఆ పద్ధతులను అనుసరించిన కాంగ్రెస్ పార్టీ కారణం అని చెప్పి తప్పనిసరిగా చెప్పాలి. ఇప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ అదే విధానాల్ని అనుసరిస్తూ వస్తున్నది. లౌకిక రాజ్యం అంటే అసలు అర్థం ఏంటి అన్నది వాళ్ళు చెప్పేటటువంటి పరిస్థితిలో లేరు. వాళ్ళకు ఉద్దేశించినటువంటి లౌకిక రాజ్యం అంటే వాళ్ళ అర్థం వేరు. ఈ రోజున ఓల్డ్ సిటీ హైదరాబాద్ నగరంలో ఏం మార్పు జరగబోతుంది? ఓవైసీలు భయపడుతున్నారా అని అనుకోవడానికి వీల్లేదు. వాళ్ళ వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ పద్ధతులు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళు ఎన్నికలు జరిపించే పద్ధతి ఒకటి ఉంటుంది, వాళ్ళు బూతులు నిర్వహించే పద్ధతి ఒకటి ఉంటుంది. వాళ్ళని గెలవటం అంత ఈజీగా సాధ్యమయ్యేది కాదు. కానీ బీజేపీ అన్నది ఒక పార్టీ ఒక గట్టి ప్రయత్నం చేస్తూ ఉన్నది. మనం 2004 దగ్గర నుంచి ఇప్పటిదాకా అంటే 40 సంవత్సరాలలో, అంటే అంతకుముందు 1984 నుంచి చూస్తే ఓవైసీలు గెలుస్తూ వచ్చారు. అప్పుడు సలావుద్దీన్ ఓవైసీ దగ్గర నుంచి ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీ దాకా ఈ 40 సంవత్సరాల్లో పార్టీ గెలుస్తూ వచ్చింది. ఈ పార్టీ అనుసరించినటువంటి పద్ధతులు ఒకసారి గమనిస్తే మనకి స్పష్టంగా వాళ్ళు పోలరైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. 2004లో ఓల్డ్ సిటీలో 40%కి మించి వాళ్ళ ఓట్లు ఉండగా, ముస్లిం ఓట్లు ఉండగా, ఈ రోజున 55% నుంచి 60% వరకు ఉన్నట్టుగా తెలుస్తున్నది. కొన్ని సంవత్సరాల నుంచి ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి వారు చాలామంది బయటకు వచ్చి వేరు వేరు డెవలప్ అయినటువంటి విస్తరించిన హైదరాబాద్లోకి పోవటానికి కూడా ఒక కారణంగా మనకి కనిపిస్తూ ఉన్నది. అయితే మాధవీలత ఒక స్త్రీని, ఒక మహిళను హైదరాబాదు నియోజకవర్గంలో పోటీకి పెట్టి చాలా బలమైనటువంటి వాయిస్ ఉన్నటువంటి ఆమె, చాలా వోకల్గా ఉండే మాధవీలతని అక్కడ పెట్టి, అట్లాగే ఓల్డ్ సిటీలో చాలా విస్తృతంగా సమాజ సేవలు చేసినటువంటి ఒక వ్యక్తిని అక్కడ పెట్టడం, అప్పటిదాకా పార్టీతో సంబంధం లేని వ్యక్తిని పెట్టి బీజేపీ ఒక కొత్త తరహా వ్యూహానికి తెరలేపింది. ఈ వ్యూహంలో బీజేపీ వ్యూహం ఇప్పుడు గెలుస్తామా లేదా అన్నది ఇంపార్టెంట్ కాదు అది, కానీ దానికి దీర్ఘకాలికమైన వ్యూహంలో ఇది ఒక భాగం. ఈ రోజున మాధవీలత లాంటి పవర్ఫుల్ క్యాండిడేట్ అక్కడ ప్రచారం చేయటం వల్ల ఇదే అసదుద్దీన్ ఓవైసీ కానీ ఎంఐఎం పార్టీ కానీ దేశంలో ఉన్న ఇతర ప్రాంతాలకు వాళ్ళు కాన్సన్ట్రేట్ చేసే అవకాశం పోయింది. వాళ్ళందరూ కూడా ఈ రోజున హైదరాబాద్లో కాన్సన్ట్రేట్ చేసి ఎన్నికల ప్రచారం నిర్వహించాల్సినటువంటి అగత్యం ఏర్పడింది. వాళ్ళు దేశం ఎంఐఎం అన్నది నేషనల్ పార్టీ కాబట్టి వాళ్ళు దేశంలో ఇతర ప్రాంతాలకు వెళ్లకుండా ఇక్కడే కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి అగత్యం ఒకటి ఏర్పడింది. బహుశా బీజేపీ వ్యూహాల్లో ఇదొక వ్యూహం కావచ్చు. ఏది ఏమైనా హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గంలో ఇంతకు ముందు ఎప్పుడూ చూడనటువంటి కొత్త పరిస్థితిని మనం చూస్తున్నాం. బద్దం బాలరెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన దాదాపుగా విజయానికి దగ్గరగా వచ్చాడు. సమ్ 40,000 ఓట్లతోటే ఆయన ఓడిపోయినాడు. అప్పుడు ఉన్నటువంటి ఎంఐఎం క్యాండిడేట్కి ఈయనకి వచ్చినటువంటి తేడా చూస్తే 5 లక్షల సమ్ 70,000 80,000 వాళ్ళకి వస్తే ఈయనకి 4 లక్షల చిల్లర ఈయనకు వచ్చినాయి. అంటే ఒక 50,000 నుంచి 70,000 ఓట్లోనే ఒకటి అంత గట్టి పోటీ ఇప్పుడు మాధవీలత ఇవ్వబోతున్నారు. మధ్యలో వచ్చినటువంటి తెలుగుదేశం కానీ బీఆర్ఎస్ కానీ వాళ్ళు కేవలం డమ్మీలుగా మాత్రం నిలబడ్డారు కానీ నిజమైన పోటీ ఇవ్వలేదు. ఇప్పుడు ఎంఐఎంకి నిజమైన పోటీ మాధవీలత గారు ఇస్తున్నారు. ఏం జరగబోతుందో చూద్దాం. మిత్రులారా, ఇలాంటి రాజకీయ చర్చల కోసం, సామాజిక సాహిత్య చర్చల కోసం PuliKannu WidEye ఛానల్కి సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. నమస్తే.